To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. మన కంపెనీ చైర్మన్ సార్ గౌరవనీయులు శ్రీ జామర్ల మల్లారెడ్డి సార్ గారి ఆదేశాల మేరకు తేదీ 17/10/2025 శుక్రవారం రోజున మంచిర్యాలలో నూతన ఆఫీస్ ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఇందులో ముఖ్య అతిథులుగా శ్రీమతి నాగుల కమలా మేడం గారు, షేర్ హోల్డర్ శ్రీ నాగుల శ్రీధర్ సార్ గారు కొత్త ఆఫీస్లో పూజ చేసి నూతన ఆఫీస్ను ప్రారంభించినారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్లు బండారు సరిత గారు, దొంత కనకలక్ష్మి గారు, ఇన్ఛార్జీలు senior incharge and senior DS Janagama Suguna గారు, ఏఆర్ఎస్ మరియు జూనియర్ ఇన్ఛార్జ్ గుండేటి సరిత గారు, senior DS and insurance incharge Anisetti Swapna గారు, ADS marriage bureau incharge Pulikanti Sujatha గారు, ఆర్ఎస్లు దూడం లక్ష్మీనారాయణ గారు, బుర్ర రజిత గారు, సీనియర్ డిఎస్లు బుర్ర వెంకటేష్ గారు, చిలుక ప్రేమలత గారు, దీకొండ కళ్యాణి గారు, డిఎస్లు బత్తిని రాణి గారు, ఏడిఎస్లు బెక్కం రమ్య గారు, మేడిశెట్టి పుష్పలీల గారు, పల్లెర్ల జ్యోతి గారు, రెంక తిరుమల గారు, ఎంఎస్లు బుజాడి రజిత గారు, దబ్బెట రజిత గారు, సిర్ర మమత గారు, సిద్ధాంతం సుమతి గారు, జాయసి గారు, పి రజిత గారు, విఎస్లు అక్షత గారు, ఆఫీస్ స్టాఫ్లోని అకౌంటెంట్స్ మాచర్ల మౌనిక గారు, బోయిని శ్రీలత గారు, గెల్లు శ్రీలత గారు మరియు కొత్త సభ్యులు హాజరైనారు. ఓపెనింగ్ తర్వాత క్రొత్త సభ్యులకు సీనియర్ డైరెక్టర్ కమలా మేడం గారు కంపెనీ సబ్జెక్ట్ వివరించారు. ఎంప్లాయీస్కి తమ ఆదాయాన్ని పెంచుకుంటూ మంచి బిజినెస్ ఇవ్వటానికి తగిన సూచనలు ఇచ్చారు. అనంతరం ఎంప్లాయీస్ తమ పరిచయాలు చేసుకుంటూ తమ అనుభవాలను కూడా జూనియర్స్కి వివరించారు. Thank you, thank you to all.
ఈరోజు మంచిర్యాలలో మన శివసాయి బ్రాంచ్ ఆఫీసు ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి మార్చడం జరిగింది. న్యూ ఆఫీస్ అనేది ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈరోజు ఓపెనింగ్కి ప్రతి ఒక్క సీనియర్స్, జూనియర్స్, న్యూ మెంబర్స్ అందరూ వచ్చారు. మంచి బిజినెస్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇలానే మంచిర్యాల బ్రాంచ్ని ప్రతి ఒక్కరు వినియోగించుకుంటూ మంచి బిజినెస్ అనేది ఇస్తూ 10 ల్యాక్స్ టార్గెట్ అనేది కంప్లీట్ చేసి మంచి ఇన్కమ్ ప్రతి ఒక్కరు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత మంచి అవకాశం అనేది మనకి శివసాయి సొసైటీ ఇచ్చిందంట సొసైటీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలానే మన సిఎండి గారు మనందరికీ ఇంత మంచి అవకాశం ఇచ్చారు. మా మహిళలందరి తరపున సిఎండి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.